Welcome friends. ఈరోజు వీడియోలో మనము సెంటర్ డోర్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. చాలామంది చెప్తుంటారు సెంటర్ డోర్స్ పెట్టుకోవడం వల్ల చాలా మంచిది, మధ్యలో డోరు, అటువైపు ఒక కిటికీ, ఇటువైపు ఒక కిటికీ, పైన వెంటిలేటరు, ఇట్లా శివుని మూడో కన్నులాగా ఇట్లా పెట్టుకుంటే చాలా మంచిది, కలిసి వస్తుందని అందరు చెప్తుంటారు. అయితే దీనికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. centre door పెట్టుకోవడం మంచిదే, కానీ ఎప్పుడు పెట్టుకోవాలి ఎప్పుడు పెట్టుకోవద్దు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మరియు దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఎలా ఉంటాయి తెలుసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక ప్లాట్ అనుకుందాం. ప్లాట్ లేదా ఇల్లు. ప్లాట్కి అయితే గేటు, ఇల్లుకైతే centre door. సో ఇది ఒక south facing house. South facing హౌస్లో ఇది సౌత్ రోడ్డు, ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. అయితే కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే మనకి ఈ నార్త్ డైరెక్షన్ అనేది కొద్దిగా ఇటువైపు కానీ ఇటువైపు కానీ తిరిగి ఉంటుంది. నా అనుభవం ప్రకారం నేను చూసినటువంటి ప్లాట్స్లో చాలా వరకు 100కి 90% తిరిగిపోయినాయి ఉంటాయి. ఏదో ఒక 10, 100లో ఒక 10 లేదా ఎక్కువలో ఎక్కువ 15 ప్లాట్లు మాత్రం కరెక్ట్ 0 డిగ్రీస్కి ఉంటాయి. అయితే ఈ ప్లాట్ విషయంలో ఇది కొంత తిరిగిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక 10 డిగ్రీస్ తిరిగింది అనుకుందాం. 10 డిగ్రీస్ are 15 degrees తిరిగింది అనుకుందాం, కామన్. సో అప్పుడు ఏమవుతుంది, మనకు ఇక్కడ రావాల్సిన నార్త్ అనేది ఇక్కడ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, సౌత్ అనేది ఇక్కడ వస్తుంది. అలాగే ఈస్ట్ అనేది ఇక్కడ వస్తుంది, వెస్ట్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఈ వెస్ట్కు సౌత్కు మధ్యలో మనకు centre door వస్తుంది. అంటే ఇది ఏ జోన్లో వస్తుంది, సౌత్ సౌత్ వెస్ట్లో వస్తుంది. ఈ సౌత్ సౌత్ వెస్ట్లో రావడం అనేది చాలా ఇబ్బందికరము. మనము ఇదివరకు వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. ముఖ్యంగా 4 ద్వారాలు, వాటికి రెమెడీ కూడా ఉండదు, చాలా దుష్ఫలితాలను కలిగిస్తాయి. అదొకటి ఏంటంటే సౌత్ సౌత్ వెస్ట్ దక్షిణ నైరుతి, మరియు సౌత్ వెస్ట్ నైరుతి, తర్వాత వెస్ట్ నార్త్ వెస్ట్ పశ్చిమ వాయువ్యము, తర్వాత ఈస్ట్ సౌత్ ఈస్ట్. ఇవి మంచి ద్వారాలు కాదు. ఈస్ట్ సౌత్ ఈస్ట్ కానీ సౌత్ ఈస్ట్ కానీ మంచి ద్వారాలు కావు చెప్పుకున్నాము. అయితే ఈ ఫస్ట్ కేసులో ఏమవుతుంది, సౌత్ సౌత్ వెస్ట్లో వస్తుంది. ఈ సౌత్ సౌత్ వెస్ట్ అనేది చాలా చెడు ప్రభావాలు చూపిస్తుంది. ఇది వేస్టేజ్ అండ్ డిస్పోజల్ జోన్లో పడుతుంది. మనం ఏం ఆలోచన చేసినా ఏ పని చేసినా మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా అన్నీ వృధా అయిపోతాయి. We never get success in this type of house. South south west entrance ఉన్నటువంటి ఇల్లులో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రాణించలేము. కాబట్టి ఇలా తిరిగిపోయి ఉన్నప్పుడు, సౌత్ రోడ్ ఉన్నప్పుడు సౌత్ సౌత్ వెస్ట్లో మనము మధ్య ద్వారము పెట్టుకోకూడదు. మధ్య ద్వారం అనగానే సౌత్ సౌత్ వెస్ట్లో వస్తుంది డిగ్రీలు తిరిగిపోవడం వల్ల. సో ఇది చాలా చెడు ప్రభావాలు చూపిస్తుంది కాబట్టి ఇది పెట్టుకోకూడదు. నెక్స్ట్ ఇంకొక సైట్ చూద్దాం, ఇంకొక ప్లాన్ చూద్దాము. ఇది ఈస్ట్ రోడ్ ఉంది. అయితే ఇది ఈస్ట్ రోడ్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. ఇది కూడా ఏమైంది, కొన్ని డిగ్రీలు తిరిగిపోయింది. 10 to 15 degrees అనుకుందాం, 10 డిగ్రీలు లేదా 15 డిగ్రీలు ఎంతో కొంత తిరిగిపోయింది. అయితే మనము వాస్తుశాస్త్ర ప్రకారం 32 ఎంట్రన్స్లు ఉంటాయి కదా, అందులో ఒక జోన్కి 22.5 degrees, 22.5 degrees. అదే ఒక్క ఎంట్రన్స్ 32 ఎంట్రన్స్ ఉంటాయి, 16 జోన్స్ 32 ఎంట్రన్సెస్ ఉంటాయి. ఒక ఎంట్రన్స్ వచ్చేసరికి 11.25 డిగ్రీస్. అయితే మనకు ఇక్కడ 10 డిగ్రీలు తిరిగింది అనుకోండి, మనకు 11.25 డిగ్రీస్కి ఒక ఎంట్రన్స్ మారిపోతుంది. అంటే మీకు ఇందులో సగం మారినా కూడా, అంటే 5.625 డిగ్రీస్ చేంజ్ అయినా కూడా దాని స్థానం అనేది మారిపోతుంది. సగం స్థానం ఒక దాంట్లో, సగం స్థానం ఒక దాంట్లో వస్తుంది. ఒకే డోర్లో రెండు స్థానాలు వస్తాయి. కాబట్టి 5 డిగ్రీస్ లోపు ఉంటే పర్వాలేదు కొంతవరకు, కానీ 5 డిగ్రీస్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా సౌత్ సౌత్ వెస్ట్ ఎంట్రన్స్ వస్తుంది. సెకండ్ కేసులో ఇది ఈస్ట్ రోడ్. ఈస్ట్ రోడ్ ఉన్నప్పుడు ఇది ఏమైంది, 10 to 15 degrees towards west తిరిగింది. తిరిగినప్పుడు సౌత్ ఇక్కడ వచ్చింది, ఈస్ట్ ఇక్కడ వచ్చింది. ఈ సౌత్కు ఈస్ట్కు మధ్యలో వచ్చేది ఏంటిది, East south east. So east south east కూడా మంచి ద్వారం కాదు, ఇదివరకే చెప్పుకున్నాము, ఇది కూడా మంచిది కాదు. అలాగే వెస్ట్ వైపు అయితే సౌత్ వెస్ట్ కానీ లేదంటే వెస్ట్ నార్త్ వెస్ట్ కానీ మంచిది కాదు. సౌత్ సైడ్ సౌత్ వెస్ట్ వచ్చినా మంచిది కాదు. ఈ 4 ఎంట్రన్సెస్ అనేటివి బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తాయి, వీటికి రెమెడీ కూడా ఉండదు. కాబట్టి మనము మధ్య ద్వారాలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా 0 డిగ్రీస్ ఉంటేనే పెట్టుకోవాలి. 1-2 డిగ్రీలు అటు ఇటు ఉంటే పర్వాలేదు, కానీ మనకు డిగ్రీస్ అనేటివి కరెక్ట్గా లేనప్పుడు మనము మధ్య ద్వారం పెట్టడం వల్ల విపరీతమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. ఈస్ట్ సౌత్ ఈస్ట్ ఎంట్రన్స్ అంటే అప్పుల పాలవుతారు, తర్వాత గొడవలు అవుతాయి, కోర్టు కేసులు అవుతాయి, ఇటువంటి దుష్ప్రభావాలు ఉంటాయి. అదే మధ్యలో వచ్చింది 0 డిగ్రీస్ ఉన్నది అనుకోండి, ఓకే, నో ఇష్యూ. కానీ ఇది సూర్యస్థానం అవుతుంది, ఇక్కడ మనకు యమస్థానం అవుతుంది. యమస్థానం అయినప్పటికీ దక్షిణం అనేది నేమ్ అండ్ ఫేమ్ రిలాక్సేషన్కి సంబంధించింది కాబట్టి ఇబ్బంది లేదు. దీనికి ఎదురుగా మళ్ళీ ఇక్కడ ఒక డోర్ పెట్టుకుంటాము.
సమస్య లేదు. కానీ 0 డిగ్రీస్ లేనప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మధ్య ద్వారాలు పెట్టకూడదు. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో 100 మెంబర్స్ చూస్తున్నప్పుడు అందులో సబ్స్క్రైబర్స్ ఓన్లీ 30 ఉంటున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొని వస్తాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.